ఇక శుభముహూర్తంలో దశరథ మహారాజు గారు యజ్ఞవాటికలో ప్రవేశించి యజ్ఞదీక్షా కంకణ ధారణ చేశాడు. చేతికి ఒక సూత్రధారణ చేస్తారు, దానికి దీక్షా కంకణం అంటారు. రక్షా కంకణం లేక దీక్షా కంకణం. ఈ కంకణం ఎందుకు ధరించాలి? ఒక్కసారి ఈ రక్షా కంకణం ధరిస్తే జాతా శౌచ మృతా శౌచ భయం నాస్తి మహీతలే, ఆ క్షణం నుంచి వాడికి ఏ మైల అంటదు. దశరథుడి ఇంటి పేరిటి వాళ్ళు ఆయన చుట్టాలు ఎవరింట్లోనో పురుడు వచ్చిందనుకుందాం, ఆ పురిటి వల్ల ఆయనకి మైలు రాదు, జాతా శౌచం ఉండదు. ఎవరో మరణిస్తే దాన్ని ఏమంటాం? మృతాశౌచం అంటాం. ఈ మరణం వల్ల ఆయనకి మైలు రాదు. మైలు రాకుండా ఉండడం కోసమే ఈ కంకణ ధారణ చేస్తారు. ఏడాది పాటు యజ్ఞం చేసే వాళ్ళకి ఈ మైలులు వస్తూ ఉంటే యజ్ఞాలు ఆగిపోవు మధ్యలో. అందుకని జాతాశౌచ మృతాశౌచములు అంటకుండా ఉండడం కోసం తీసుకునే దానిని దీక్ష అంటారు. ఇది తెలియక మాలలు వేసుకుని దీక్ష వహించేవాళ్ళు మధ్యలో మైలు వస్తే విడిచిపెట్టేస్తున్నారు. అలా విడిచిపెడితే దీక్షే కాదు, దాని పేరే ఈ మైలు అంటకుండా ఉండడం కోసం పూనే దీక్ష. కాబట్టి ఈ కంకణమే మనకి రక్ష. అందుకని ఆ దీక్షని స్వీకరించాడు.